హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇది ఒక డే వ్లాగ్ అండి. ఇది సండే వ్లాగ్. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. సండే అంటే స్పెషల్ ఉండాలి కాబట్టి బగారా రైస్, చికెన్ కర్రీ వండుతున్నానండి. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనకు కావాల్సిన దినుసులు అన్నీ వేసుకోవాలి. మసాలా దినుసులు అనేవి వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. అవి కొద్దిగా వేగాక పుదీనా అనేది వేసుకోవాలి. ఇది ఫ్లేవర్ కోసం అండి. ఇవి కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా ఇది ఆయిల్లో కొద్దిగా మగ్గాలి. ఆ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఆయిల్లో వేయించుకోవాలి. మరి ఎక్కువగా మార్చకూడదండి, మరి అన్నం అనేది కొద్దిగా వేరే రకంగా వస్తుంది. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వరకు వేయించుకున్న తర్వాత మనకు కావాల్సిన అన్ని నీళ్ళు పోసుకోవాలి. 2 గ్లాస్ బియ్యం అయితే 4 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం అనుకోండి, కొద్దిగా తక్కువ వేయించుకోవచ్చు. నేను 3 గ్లాసుల బియ్యం నానబెట్టాను కాబట్టి నేను 5.5 గ్లాసుల వాటర్ పోసాను. ఎందుకంటే నేను నానబెట్టాను కాబట్టి కొద్దిగా తొందరగా అవుతుంది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ తక్కువగా పోసాను. అలా నీళ్ళు పోసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేయాలి. ఆ నీళ్ళు అనేటివి బాగా మసలేటప్పుడు అందులో మనం అది స్టవ్ చిన్నగా చేసుకొని బియ్యం అనేది వేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత మధ్యలో ఒక్కసారి తీసి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి పెట్టాలి. ఇలా అంతా అయ్యేంత వరకు మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కాస్త కొద్ది కొద్దిగా వాటర్ ఉన్నాయి చూడండి, నీళ్ళు అనేటివి అన్నీ ఇంకిపోయాయి. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు మనం ఇది సిమ్లో పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. వాటర్ ఇంకిపోయిన తర్వాతనే ఒక 5 మినిట్స్ ఇలా సిమ్లో పెట్టుకొని ఆ తర్వాత తెరిచి చూస్తే అన్నం అనేది అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం నెక్స్ట్ ఐటెం చికెన్ కర్రీ అనేది వండుతున్నామండి. ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఉల్లిగడ్డ వేయాలి. అలా ఉల్లిగడ్డ అనేది బాగా వేంపాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత చికెన్ అనేది మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలా కడిగి పెట్టిన చికెన్ని ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. క్యాప్ పెట్టుకొని కొద్దిసేపు మగ్గించిన తర్వాత దానిలో వాటర్ అనేటివి వదులుతూ ఉంటుంది చికెన్ అనేది. ఒకసారి తీసి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పచ్చివాసన పోయే వరకు మనం ఇలాగే వదిలిపెట్టాలి. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పసుపు, ఉప్పు అనేది వేసుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గాక మనం కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఫస్ట్ కొద్దిగానే వేసాం కాబట్టి ఇప్పుడు ఇంకొద్దిగా కూడా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చు. ఇలా పసుపు ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టి చేయాలండి ఇది. ఇలా కొద్దిగా మగ్గాక మనకు తగినంత కారం అనేది వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్స్ వేసాను. తర్వాత ధనియాల పౌడర్ వేసాను. మనకు కావాల్సిన మసాలాలు కూడా వేసుకోవచ్చండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత అలాగే మగ్గనివ్వాలండి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించాలండి. పెద్ద పెట్టేస్తే మాడిపోతుంటుంది. మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగంటిపోతుంది. అలా కొద్దిగా ఉప్పు కారం అనేది ఆ ముక్కలకు పట్టిన తర్వాత మనం తీసి ఇప్పుడు కొద్దిగా మనకు కావాల్సినంత కొబ్బరి పొడి వేసుకోవాలి. అది వేసి కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇది అనేది మనకు గ్రేవీ కోసం అండి. ఇలా ఇది పచ్చివాసన పోయే వరకు కొద్దిగా నూనెలోనే వేయించుకోవాలి. అలా నూనెలో వేయించుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనకు ఎన్ని కావాలి, ఎంత గ్రేవీ కావాలి అనే దాన్ని చూసుకొని వాటర్ అనేది పోసుకోవాలి. ఇలా ఆయిల్లోనే కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత ఇంకిపోతున్నాయనగా కొద్దిగా చిన్నగా చేసి కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే మగ్గనివ్వాలి దగ్గర పడే వరకు. మనకి ఎంతైతే కావాలో గ్రేవీ అనేది అంతవరకు కలుపుకొని దగ్గర పడే వరకు చూసుకొని ఇంకా రెడీ అయినట్టండి మనకు కావాల్సినంత. ఓకే, ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోవచ్చండి. మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. Thank you అండి.